Praise the lord. మన పరిశుద్ధుడు, మన విమోచకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానం నాకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట వందనాలు. లేఖనం చెప్తా ఉంది, యేసు చెప్పెను, నేనే మార్గమును సత్యమును జీవమును. 2000 సంవత్సరాల నుంచి వినబడుతూ ఉన్న మాట యేసు ప్రభు వారు చెప్పింది. ఆయనకు ముందు, మన ప్రభువునకు ముందు ఈ విషయమే చెప్పబడి ఉన్నది. ఇప్పుడేదో ఇదో మతం ఇది అంత తలాతోకలేని బతుకులు అని చెప్పనని ఎన్నడూ లెగవనటువంటి నోరు సైతము తెరిచి మాట్లాడేంతగా దూషించబడతా ఉంది. నిజానికి దూషించబడేది దేవుడు కాదు, దేవుని చేత మనుషులు, దేవుని చేత మనుషులు దూషించబడతారు. 2000 సంవత్సరాల నుంచే అంటా ఉన్నారు కదా యేసు ప్రభు నేనే చెప్పిండు మార్గం జీవం అని. అంతకు ముందు రోజు కూడా, అంతకు ముందు రోజు అంటే అంతకు ముందు మునుపటి సంవత్సరాల్లో, ప్రభువుకి మునుపటి సంవత్సరాల్లో కూడా ఈ విషయమే చెప్పబడ్డది. నేను ఒక మార్గాన్ని, ఆ మార్గాన్ని కనుక మీరు కనుగొంటే మీకే తెలుస్తుంది ఇది శ్రేష్టమైనటువంటి దేవుని మార్గము అని. దేవునికి స్తుతి కలుగును గాక. దేవుని ప్రజలకు దేవుడు విపులంగా వివరంగా చెప్తా ఉన్నాడు. దేవునిని అనుసరించేటువంటి వారికే సేవకుడు చెప్తా ఉన్నాడు. చదువుకుందాం వచనము. మొదటి సమూయేలు గ్రంథము 12వ అధ్యాయము 23వ వచనం. నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును, అది నాకు దూరమగును గాక. కానీ శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధింతును. మీకు నేను చెప్పేటువంటి ఈ క్రీస్తు అనేటువంటి మార్గము శ్రేష్టమైంది, చక్కని మార్గం. ఇప్పుడు చెప్తా ఉన్నారు ఇది మతం కాదు ఒక మార్గం అని చెప్పినాను ఇప్పుడు చెప్తా ఉన్నారు. కానీ అంతకు ముందు రోజుల్లో కూడా మతము అని పిలువబడి, మతము మా మార్గము, మతము మా ఊపిరి అని ఉన్న ఆ రోజుల్లో కూడా ఇదొక మార్గము, అందులో శ్రేష్టమైనది, చక్కనైంది. నిజమేగా, చక్కనైంది అని మనం చెప్పుకుంటా ఉన్నాం. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ అనైతిక కార్యకలాపాలు అంటారు కదా. అనైతిక కార్యకలాపాలు వ్యభిచారము చేయకూడని పని, చేయరాని నేరం, తప్పు. దీనిని ఇప్పుడు ప్రస్తుతం చట్టబద్ధం చేస్తూ ఉన్నారు, పర్మిషన్ ఇస్తూ ఉన్నారు ప్రభుత్వాలు. కట్టడి చేయాల్సినటువంటి ప్రభుత్వాలు మన దేశం కాదులే, ఇప్పటి వరకు ఆ చట్టం అనేది రాలా, ఇక ముందు కూడా రావద్దు. మన పాలకులకి ఒక స్థిరమైనటువంటి పట్టుదల ఉండాలి, ఆ చట్టబద్ధం చేయొద్దు అనేటువంటిది. ఎందుకంటే జీవితాలు పాడైతాయి, శరీరాలు పాడైతాయి, కుటుంబాలు పాడైతాయి. ఆ వ్యభిచారంలో ఉన్నటువంటి ఆ పాపం అనేది ఏమవుతుందంటే మనుషులని నిండా ముంచేస్తుంది. కొన్ని కొన్ని దేశాల్లో చట్టబద్ధం చేసేస్తూ ఉన్నారు. చట్టబద్ధం ఇక ఆ దేశంలో ఉన్నటువంటి అధికారులు, కాపాడాల్సినటువంటి అధికారులు కూడా చూసి పోండి అని చెప్పనని వదిలిపెట్టేటువంటిగా పరిస్థితులు ఉంటా ఉన్నాయి. కానీ బైబిల్ గ్రంథం దేవుడు చెప్తా ఉన్నాడు, చక్కనైనటువంటి మార్గం ఇది. ఇప్పటికీ కూడా వ్యభిచారము తప్పు అని చెప్తుంది, ఎప్పటికీ వ్యభిచారము తప్పు అని చెప్తుంది. ఆమేన్. దేవునికి ఘనత కలుగును గాక. దేవుడు ఎప్పుడు కూడా ఆయన నోటి మాట నుంచి, ఆయన చెప్పినటువంటి మాట నుంచి పక్కకు తొలగడు. ఆయన తొలగిపోడు, పక్కకి తొలగిపోడు. ఆయన పక్కకు తొలగిపోయి ఆయన మాట్లాడాల అని చెప్పి నేను అనడు. ఆయన చెప్పినటువంటి మాట మాత్రమే యుగములు గడిచిపోయినా సరే, రోజులు కాదు, యుగములు గడిచిపోయినా సరే అదే మాట మీద నిలిచే దేవుడు. ఆ దేవుడు సెలవిస్తా ఉన్నాడు, నేను ఒక మార్గం అయ్యుండి మీకు శ్రేష్టమైనటువంటి రాజ్యాన్ని, పరిస్థితులను కలగజేయటమే కాకుండా మీ జీవితాలకు నెమ్మదిని, మీ జీవితాలలో దేవుని సమాధానమును తీసుకుని వస్తా. మనుషుంది కాదు, మనుష్యుని సమాధానము ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది. కానీ దేవుని సమాధానం అనేది మీ జీవితాల్లోనికి తీసుకొని వస్తా. మీ జీవితాల్లో దేవుని సమాధానము నిలిచిన నాడు మీకు అనిపించేటువంటి ఆలోచన, మీకు తోచేటువంటి ఆలోచన ఏమిటంటే శ్రేష్టమైనటువంటిది ఈ మార్గము. అలాగని మతం కాదు, ఎప్పుడు ఎక్కడ కూడా క్రీస్తు గురించి చెప్పలే.
కొన్ని సందర్భాల్లో ఆ వెనుకటి రోజుల్లో యూదులు ఉన్నారు కదా, ఆ రోజుల్లో కొన్ని సందర్భాల్లో మాత్రమే యూదులు మతము అని చెప్పిన రాయబడ్డది. ఆ పరిస్థితుల్లో కూడా యూదా మతం అని రాయబడిన ఆ పరిస్థితుల్లో కూడా దేవుడు కొన్ని సందర్భాల్లో ఎవరైనా సరే మీ మధ్యలోనికి వచ్చి చేరతామని అంటే రానివ్వండి, వాళ్ళకి కొన్ని కట్టుబాట్లను నియమించి మీలో చేర్చుకోండి అని దేవుడు చెప్తా ఉన్నాడు. ప్రత్యేకమైనటువంటి ఈ శ్రేష్టమైనటువంటి మార్గము ఈ రోజున అనేకులకి కళ్ళ ముందు వచ్చి నిలబడితే ప్రభుత్వాలు సైతం కూడా తప్పు అని చెప్పవలసినటువంటి దానిని ఒప్పు అని చెప్పేటువంటి ఈ రోజుల్లో కూడా దేవుని మార్గం ఏం చెప్తా ఉన్నదంటే తప్పుని తప్పు అని చెప్పటమే కాక ఖండిస్తా ఉంది. మీకొద్దు, ఆ పాపం అనేది మీకు అంటించుకోవద్దు, మీకు దూరం. అది ఎంత దూరం అంటే భూమి ఆకాశము రెండు కలవు కదా, అంత దూరం. క్రీస్తుకి, ఆయన ప్రజలకి, ఆయన యొక్క రాజ్యానికి ఆ పాపం అనేది అంత దూరము. ఇప్పటికీ కూడా ఆయన అదే మాట చెప్తా ఉన్నాడు, అదే మాట చెప్తా ఉన్నాడు. ఈ రోజున మన దేవుని వాగ్దానం ఏమిటంటే కీర్తనల గ్రంథము 48వ అధ్యాయము 14వ వచనం, 48:14. ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు. ఈ దేవుడు ఎవరు? యేసు ప్రభు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు. ఎంతగా అంటే మనుషులు భయపడిపోయేంతగా. ఆమేన్. దేవునికే మహిమ. మనుషులందరూ కూడా వణికిపోయేంతగా మన దేవుడు ఈ రోజున మనకు దేవుడు అయి ఉన్నాడు. తప్పుని తప్పు అని ఖండిస్తా ఉన్నప్పుడు దేవుని శక్తి మనుషుల మధ్యలో, ఆ ప్రజల మధ్యలో పనిచేస్తా ఉన్నప్పుడు వణుకు పుడతా ఉంటే భయపడతా ఉన్నారు. దేవుని శక్తిని బట్టి, ఆ ప్రజల యొక్క స్థితిగతులను బట్టి ఆ ప్రజల యొక్క బలం ఏమైతా ఉన్నదంటే పెరుగుతూ ఉంది. పెరుగుతూ ఉంటే బలవంతుడు బలహీనపరచబడతా ఉండు. ఆ పరిస్థితుల్లో భూమికి దిగజారుతా ఉన్నటువంటి ఆ పరిస్థితులలో ఆ బలవంతుడైనటువంటి ఒకనొకప్పుడు బలవంతుడైనటువంటి బలహీనుడు ఈ రోజున ఒకప్పుడు బలహీనులుగా ఉన్నటువంటి దేవుని ప్రజలను చూసి పుంజుకుంటా ఉంటుంటే, దేవుడు సదాకాలం నిలిచి ఆయన శక్తిని కనపరుస్తా ఉన్నాడు కదా. ఈ రోజుల్లో ఏమైతా ఉన్నదంటే వణికిపోతా ఉన్నారు. ఒకటే ఒక మాట, ప్రభుత్వాలు సైతము కూడా ఖండించవలసినటువంటి దానిని లీగల్గా చట్టబద్ధంగా చేసేస్తా ఉన్న ఈ రోజుల్లో దేవుని యొక్క పవిత్రమైన లేఖనాలు ఏం చెప్తా ఉన్నాయి అంటే, ఆ రోజు దేవుడు ఏ మాట అయితే చెప్పిండో ఈ రోజున అదే మాటని రూఢిపరుస్తా ఉన్నాడు. అంటే ఆ మాట మీద దేవుడు ఆయన యొక్క కార్యాలను జరిగించి అదే మాట మీద మీ జీవితాలను కొనసాగించండి. చట్టబద్ధం చేయటం పోనీ అని చెప్పినని, కాలం మారింది కదా అని చెప్పినని కాలంతో పరిగెత్తటం, కాలంతో కనుమరుగు కావటం దేవుని చిత్తం కాదు. ఆయన చిత్తం ఏంటంటే ప్రజల మధ్యలో ఆయన ఉండాల. ఆయన ఉద్దేశం అది. ఎలాగుండాలో తెలుసా? ఆయన ఉద్దేశం ఎలాగుండాలని అనుకుంటా ఉన్నాడో తెలుసా? పవిత్రంగా, పవిత్రంగా ఒక పద్ధతిని, ఒక పవిత్రతని కలిగినటువంటి వారి మధ్యలో ఆయన పవిత్రుడిగా ఉండాలని కోరుకుంటా ఉన్నాడు. మనం కూడా అంతే పవిత్రంగా ఉండాలి. కాలం మారిందని చెప్పినని కాలంతో కలిసిపోదామా? పోతే ఈ కాలమే మనల్ని ఏం చేస్తుంది అంటే ముంచేస్తుంది. అందరూ అంటారు కాలంతో మనం మారాలని. ఆ కాలం ఏం చేస్తుందంటే ప్రకృతి విపత్తులు అంటారుగా, అటువంటివి ఉపద్రవాలు తీసుకొచ్చి ఎవరైతే కాలంతో పాటు మార్పు చెందారో వాళ్ళని ముంచుతుంది. దేవుడు ముంచడు. మీరు పవిత్రంగా ఉన్నారా? మీరు నిలబడినట్టే. పవిత్రంగా ఉంటే మీరు నిలబడినట్టే. పవిత్రంగా ఉందాం. ఆయన మన మధ్యలో సదాకాలము నిలుస్తాడంట, సదాకాలము. ఎందుకంటే శ్రేష్టమైనటువంటిది ఈ మార్గము. ఆయన చెప్పినట్లుగా నేనే మార్గం అని చెప్తా ఉన్నాడు కదా. ఈ శ్రేష్టమైన మార్గంలో మనం ఉన్నట్లయితే మనతో ఎప్పటికీ ఉంటాడు. ఈ మనుషులు, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు మనతో ఎప్పటికీ ఉండవు, ఎప్పటికీ మనతో ఉండవు. అలాగనే మనతో ఉన్నటువంటి వారు కూడా ఎప్పటికీ ఉండరు. దేవుని చట్టము మాత్రమే శాశ్వత కాలం. ఆయన కొరకు మనము నిలిచి ఉందాం. మనలో ఆయన మనతోటి ఆయన మన మధ్యలో ఉంటాడు. అలాగే ప్రార్థించుకుందాం. మహోన్నతుడు అయిన తండ్రి, ఈ ఉదయకాలం మందు మీ పాద సన్నిధి యొద్ద ప్రార్థిస్తూ ఉండగా మీ కృపను మీ కనికరమును చూపించి మీకు ఘనతను తెచ్చుకొనమని సర్వశక్తిమంతుడా, నువ్వు సదాకాలము మా మధ్యలో నివాసము చేస్తూ అయ్యా ఇదిగో ఉంటానని వాగ్దానం చేసినటువంటి నీ ప్రతి సత్యవాక్యమును బట్టి నీ సన్నిధిలో వేడుకొని ఉండగా నిన్ను అంటుకొని నీ శ్రేష్టమైనటువంటి మార్గమును మా జీవితంలో నిలుపుకొని ఈ శ్రేష్టమైనటువంటి లేఖనాలను అనుదినము కూడా ధ్యానించుచు తలపోయిచు జీవితం అంతయు కూడా ఈ శ్రేష్టమైనటువంటి లేఖనములలో మా యొక్క ప్రాణాత్మ దేహములను కడిగి వేసుకొని నీ పరిశుద్ధతను సంతరించుకొని నిన్ను మా హృదయాలలో, మా జీవితాలలో నిలుపుకొని, మా సంఘాలలో స్థాపించుకొని పవిత్రముగా ఉండుటకు, మాతో సదాకాలము ఉంటానని చేసిన నీ వాగ్దానమును స్థాపించుకొనుటకు మాకు కృప చూపించమని ఈ శ్రేష్టమైనటువంటి విన్నపములను దీవించి మరొక మారు నీ వారయ్యున్నటువంటి ప్రతి సహోదరుడిని సహోదరిని దర్శించి వారిని దీవించండి. ఈ దినం అంతయు మీ కాపుదలలో వర్ధిల్ల చేయండి. వారికి రావలసిన ఆశీర్వాదములను వారి మీద కుమ్మరింపచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.